నమస్కారం, Divitimedia స్వాగతం. ప్రకృతిలో భగవంతుడిని చూస్తూ అవసరమైనప్పుడు అవకాశం ఉన్నంత వరకు సేవ చేయడం ద్వారా మనిషి భగవంతుడి అనుగ్రహం పొందే ప్రయత్నం చేస్తుంటాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులోని శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తీశ్వరుడి ఆలయం, శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయాల సముదాయంలో పూజారులు చేసిన ఈ మంచి పని అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతిరోజు భక్తులు సందర్శించుకునే ఈ ఆలయాల్లో పూజారులు ఓ మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నూనె డబ్బాలు, ఖాళీ నూనె డబ్బాలు. నూనె వినియోగం తర్వాత ఖాళీగా ఉన్న ఇనుప రేకు డబ్బాలను ఈ విధంగా కట్ చేసి నాలుగు వైపులా వాటిని వంచి ఈ విధంగా వేలాడదీశారు. మధ్యలో కొంత భాగం నీళ్లు నిల్వ ఉండేలాగా కట్ చేసి పక్కన నాలుగు వైపులకు నాలుగు రేకులను మలిచారు. ఇది పక్షుల కోసం, వేసవికాలంలో దాహంతో అలమటించే పక్షుల కోసం పూజారులు ఈ విధంగా ఏర్పాటు చేసి భగవంతుడి సేవలో నిమగ్నమయ్యారు. సృష్టిలోని సకల ప్రాణ జీవకోటిని భగవత్ స్వరూపంగా భావిస్తూ ఈ విధంగా బూర్గంపాడులోని అభయాంజనేయ స్వామి ఆలయం, అగస్తీశ్వర స్వామి ఆలయాల్లో పూజారులు చేసిన ఈ మంచి పని మనందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఈ మంచి పనిని ఆదర్శంగా తీసుకుని అందరూ సృష్టిలోని సకల జీవకోటికి తమ వంతు సాయంగా సేవ చేస్తూ వాటి ఆశీర్వాదంతో భగవంతుడి అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ నమస్కారం.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాయునందనాయ.